చూస్తారు కదా గాయ్స్, ఇప్పుడైతే మేము మా రోజు ట్రాక్టర్ తీసుకోవడానికి అయితే వచ్చేసినాం వాళ్ళ బావ వాళ్ళ ఊరు. సో నేనైతే మొత్తం కవర్ అయ్యి ఉండే చూస్తారు కదా. ఆల్మోస్ట్ మొత్తం మొత్తం చలి మొత్తం బీభత్సంగా ఉంది చలి వచ్చేసి. మనమైతే డీజిల్ కొట్టుకుంటుండు బండిలో. మనమైతే ఛార్జింగ్ స్కూటర్ అయితే తీసుకుని వచ్చినాం బండి. అందరికైతే ఒక సర్ప్రైజ్ ఉంది గాయ్స్. ఇక బరాబర్ ఇంకొక 2 డేస్లో మీకైతే తెలుస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 6 అయితే అవుతుంది. పెట్టు, ఫోన్ చేయి మీ బావకి ఎట్లా పెట్టాలో. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినా బరాబర్ పెట్రోల్ బంక్ నుండి. ఇక మనోడైతే ముందు వెళ్తుండు. ఇక చలి వచ్చేసి అయితే ఘోరంగా పెడుతుంది గాయ్స్, చలి మాత్రం మీకు వినిపిస్తలేదు అనుకుంటా నేను అనేది. సో చలి అయితే విపరీతంగా పెడుతుంది. ఇక మేమైతే ట్రాక్టర్ అయితే తీసుకొని వెళ్తున్నాం. మేము వచ్చేసరికి అయితే మేము వీడికి 5 అయితే అయింది. సో చాలా చలి ఉండే, ఇంకా అసలు తెల్లారు కూడా తెల్లారలేదు, మొత్తం చీకటి చీకటి ఉండే మేము వచ్చినప్పుడు అయితే. సో మేమైతే ఇప్పుడైతే తీసుకొని అయితే వెళ్తున్నాం ట్రాక్టర్. ఇంత బాగుంది. ఈ కుక్కలు కూడా మంచిగా తిరుగుతున్నాయి. ఘోరంగా మంచు ఉంది మొత్తం. మీకు చూసినట్టయితే మొత్తం మంచిగా ఉంది. ఇంకా ఇప్పుడు కొంచెం లైట్గా తగ్గింది, కాకపోతే మొత్తం మంచు ఉంది, అసలు కనిపించకుండా, మనుషులు కనిపించకుండా. సో ఇక నేనైతే ఇట్లా ఇక కట్ట అయితే కట్టుకున్నా గాయ్స్. ఇక మనోడైతే వెళ్తుండు ట్రాక్టర్ తీసుకుని అయితే.
ఇక్కడైతే చిన్న గేర్లు అయితే ఉంటాయి గాయస్ ఆడ, ఫస్ట్ సెకండ్ థర్డ్ అని చెప్పి. కోతులు అయితే విపరీతంగా ఉన్నాయి గాయస్. కోతులు వచ్చేసి అబ్బో! ఈ అక్క కోతులు బండ్ల కిందకి అయితే ఉరికొస్తున్నాయి గాయస్ అవి కోతులు. మనోడైతే బెదిరిస్తుండు వాటిని. మొత్తం fog, totally fog guys. Fog అయితే ఘోరంగా ఉంది మీరు చూసినట్టయితే రోడ్డు సైడ్లో. సో కోతులు అయితే విపరీతంగా ఉన్నాయి గాయస్. కోతులు వచ్చేసి ఇక మేమైతే ట్రాక్టర్ అయితే తీసుకొని వెళ్తున్నాం. కోతులు అయితే ఘోరంగా ఉన్నాయి రోడ్డు పైన. సో ఇక మనోడి బండి అయితే తిరుగుతూ ఉంది గిర్ర గిర్ర. కోతులు చూసుకుంటూ అయితే వెళ్ళాలి గాయస్, లేకుంటే మాత్రం ఘోరంగా ఉంటుంది. ఇక కోతులు అయితే విపరీతంగా ఉన్నాయి. సో మేమైతే ఇప్పుడు తీసుకొని అయితే వెళ్తున్నాం ట్రాక్టర్ని. ఇక మనం అయితే రెండు టీ షర్ట్లు అయితే వేసినా నేను, చూస్తున్నారు కదా మీరు.
Location.
ఆల్మోస్ట్ చింతమడక దగ్గరకు అయితే వచ్చినాం గాయస్. ఇక మా పక్కకే ఇక ఈ విలేజ్ వచ్చేసి అయితే ఇక మా విలేజ్ పక్కకే ఉంటుంది. సో మేమైతే ఇప్పుడైతే ఆ ట్రాక్టర్ అయితే తీసుకుని వెళ్తున్నాం. మేము వచ్చేసరికి అయితే 5 అయిపోయింది. సో మస్తు చీకటి ఉండే, ఇప్పుడైతే మంచిగా చూస్తున్నారు కదా, మంచిగా సూర్యుడు అయితే వస్తున్నాడు, మంచిగా ఎంత మంచిగా ఉంది అసలు. సో ఇక చింతమడక అయితే మా ఊరు పక్కకే. ఇక చింతమడక అంటే అందరూ తెలిసిందే, కేసీఆర్ వాళ్ళ ఊరు అని చెప్పి. ఇక మాకు చింతమడక అయితే 5 కిలోమీటర్స్ డిఫరెంట్ అయితే ఉంటుంది. సో ఈ నుంచి అయితే 5 కిలోమీటర్స్ ఉంటుంది. సో మా విలేజ్ వచ్చేసి అయితే ఇక ఈ పక్కనే ఉంటుంది. ఇక మంచి ఎండ కూడా వస్తుంది మంచిగా. ఇక ట్రాక్టర్ అయితే వెనకాల వస్తుంది. ఇక ఇప్పుడైతే తీసుకొని అయితే వెళ్తున్నాం. ట్రాక్టర్ కూడా వస్తుంది చూస్తున్నారు కదా, మంచిగా తొక్కుతుండు మనోడు గట్టిగా. మనోడు అయితే వెళ్తుండు ఇక ముందు. ఇక నెక్స్ట్ వచ్చేసి అయితే మా విలేజ్ అక్కడ కొంచెం ముందు వెళ్తేనైతే ఉంటుంది, ఇంకో 3 కిలోమీటర్స్ అయితే ఉంది. ఇక ఆల్రెడీ మనం ఇప్పుడే చింతమడక కూడా దాటినాం కదా, సో వెళ్దాం ఇప్పుడైతే. అసలు పొద్దున పొద్దున వచ్చేసి అయితే మొత్తం ప్యాక్ చేసుకున్నాం. నేను కూడా డబల్ టీ షర్ట్ వేసుకున్నా, మూతి ఇట్లా మన హెడ్ మొత్తం టవల్ అయి చుట్టుకున్నా. కాకపోతే మీకు వీడియోలో నేను కనిపించలేదు సరిగా. సో ఇక ఇప్పుడైతే ఇక మొత్తం అయితే రిమూవ్ చేసిన, ఆల్రెడీ అది తెల్లారిపోయింది అని చెప్పేసి అయితే ఇక ఇప్పుడైతే వెళ్తున్నాం. ఇక ఆల్మోస్ట్ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక వాడికి వచ్చేసి అయితే వాళ్ళ బండి నిన్ననే అమ్మేసారు గాయస్, వాళ్ళ ట్రాక్టర్ వచ్చేసి అయితే నిన్ననే అమ్మేసారు. సో అందుకని చెప్పేసి అయితే ఈ రోజు అయితే వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ట్రాక్టర్ అయితే తీసుకుని వెళ్తుండ్రు. ఇక మనోనికైతే దున్నుకాలు అయితే చాలా ఉన్నాయి, విలేజ్లో పట్టుకున్న దున్నుకాలు. సో అందుకని ఇక వాటికైతే మళ్ళీ వాళ్ళు అడుగుతారని చెప్పేసి అయితే ట్రాక్టర్ అయితే తీసుకుని అయితే వెళ్తుండు మనోడు. ఇక వాళ్ళైతే కొత్త ట్రాక్టర్ తీస్తారంట. ఇక అంతలోపు అయితే ఇదంతో వాడదామని చెప్పేసి అయితే ఇదైతే తీసుకొని అయితే వెళ్తుండ్రు. సో ఇంకా ఫాగ్ అయితే పోలేదు అసలు, ఇంకా ఎండనైతే ఇంకా మొత్తం టోటల్ రాలేదు. సో ఇక ఎప్పుడైతే వెళ్తున్నాం, ఇక ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక దగ్గరనే ఉంది, పక్కనే ఉంటుంది విలేజ్ వచ్చేసి.
లేదు, చందమామ అక్కడ ఉంది. సో అదే టైంలో ఈడనైతే సూర్యుడు అయితే ఉన్నాడు. సో ఇక మనం వచ్చేది అయితే ఇక్కడ ఆగినాం ట్రాక్టర్ దగ్గరనైతే. ఇక తెల్లారిపోయింది, మస్తు గడ్డ కట్టిందిరా బాబు ఒక చేత్తో నడిపితే. ఇక పోవాలి ఇక ఇంటికి. ఇక గిన్నే కదా మనం అగ్గ వాడు ఎవరు వెళ్ళాలి ఇక. సో గాయస్ ఇక ఊళ్ళో కలుద్దాం మళ్ళా. Right, bye. ఇక మనమైతే టీ షర్ట్ అయితే ఇప్పేసినాం. అయితే విపరీతంగా ఉంది గాయస్, ఇట్లా ఒక లైన్ లాగా ఉంది, మీకు కనిపిస్తుండొచ్చు. సో ఇక లైన్ లాగా ఫామ్ అయింది మొత్తం మంచి అయితే. ఇక దగ్గర దగ్గర ఇక మనూరు దగ్గరికి అయితే వచ్చేసినాం గాయస్. ముందర ట్రాక్టర్ వెళ్తుంది. ఇక ఫాగ్ అయితే ఘోరంగా ఉంది గాయస్. ఇక ఇప్పుడే టీ షర్ట్ కూడా ఇప్పుడే ఎందుకంటే ఇప్పుడా అని ఇప్పుడు అనిపిస్తుంది, సరిగా మాట కూడా మాట్లాడడానికి అనిపిస్తలే, అంత కూల్ ఉంది, మస్తు చలి పెడుతుంది. చూస్తారు కదా ఫాగ్ అయితే ఇంకా ఘోరంగా ఉంది ఇటు సైడ్. అటు సైడ్ అన్న ఇంత లేదు గాయస్, ఇటు సైడ్ అయితే బాగుంది ఫాగ్ వచ్చేసి. ఓ అసలు మాట్లాడనీకి అస్తలేదు. చూస్తారు కదా విపరీతంగా ఉంది మంచి వచ్చేసి అయితే, ఇంకా పోలేదు మంచి వచ్చేసి. సో ఇది వచ్చేసి ఛార్జింగ్ బండి మీద వెళ్తున్నాం కదా, సో మస్తు కూల్గా ఉందంటే కూల్గా ఉంది, ఫుల్ చలి పెడుతుంది గాయస్. ఇక మనోడైతే వెళ్తుండు. ఇక ఇది మనూరే ఇప్పుడు వచ్చేసి అయితే ఇప్పుడే ఇక చింతమడక కూడా దాటేసినాం. ఇది ఇక మనూరే. ఇక ఘోరంగా ఉంది ఫాగ్ వచ్చేసి అయితే. మీకు అసలు కనిపిస్తుండొచ్చు అటు సైడ్ అయితే, ముందనైతే ఏం కనిపిస్తలేదు సరిగా. ఇక మనోడైతే వెళ్తుండు. ఇంకా ఈరోజు మనం వచ్చేసి గడ్డి కట్టలు అయితే కట్టియాలి గాయస్. ఈరోజు గడ్డి కట్టలు కట్టిస్తే మన వర్క్ అయితే కంప్లీట్ అయిపోద్ది మొత్తానికి. సో కొన్ని కట్టలు అయితే కట్టించేసినాం బర్రెలకు వచ్చేసి గడ్డి కట్టలు, ఇంకా కొన్ని అయితే కట్టియాలి. సో ఇక ఇప్పుడైతే వెళ్తున్నాము, గడ్డి కట్టలు అయితే కట్టియాలి కొద్దిసేపటి తర్వాత. మంచి అయితే మొత్తం మంచి ఉంటాయి కదా గడ్డి పైన, సో కట్టలు అయితే సరిగ్గా కావు. సో కొంచెం ఎండ వచ్చిన తర్వాత మంచిగా కట్టియాల. ఇక మనకు వచ్చేసి ఇది వచ్చేసి అయితే మల్లన్న కాలువ. సో మల్లన్న సాగర్ కాలువ ఇక మనకైతే మన ఊరు దగ్గరనే ఉంటుంది మల్లన్న కాలువ వచ్చేసి. ఇది మల్లన్న సాగర్ కాలువ ఇది వచ్చేసి. ఇక మనకైతే ఇది మొత్తం వాటర్ అయితే వాటర్ ఫెసిలిటీస్ మొత్తం మనకి ఇవి మల్లన్న సాగర్ రంగనాయక సాగర్ అయితే ఉంటాయి మనకు వాటర్ అయితే ఇవి. ఇక యా. సో గాయస్, ఇంకా ఎవరైనా వీడియో చూసి కూడా లైక్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి గాయస్. మన ఛానల్ పైన ఎప్పుడు ఒక కన్నేసి ఉంచండి. videos అయితే కొంచెం లేట్ వస్తున్నాయి, ఏమనుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనకైతే ఎండ అయితే వచ్చేసింది ఇటు సైడ్ అయితే. పొగ మంచు కూడా ఘోరంగా ఉంది. ఇక మనూరే గాయస్ ఇది అయితే. మంచు మాత్రం ఘోరంగా ఉంది గాయస్. మంచు వచ్చేసి అయితే మీకు కనిపిస్తుండొచ్చు చెరువు పైన ఎట్లుందో. ఇది వచ్చేసి అయితే మా చెరువు ఇటు సైడ్ చెరువు పైన ఉంది, ఘోరంగా ఉంది. ఇక సో గాయస్, ఇక చూస్తారు కదా బోర్డు ఇక్కడ. ఇక మనూరుకైతే వచ్చేసినాం, అప్పనపల్లి. సో ఇది వచ్చేసి మన విలేజే. సో ఇక ఎప్పుడైతే వచ్చేసినాం, ఇక ఇప్పుడైతే రీచ్ అయినా. ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఆల్మోస్ట్ 6:30 అట్లా అవుతుంది, 6:30 7 అట్లా అవుతుంది. ఇక మన స్కూల్ ఇది, మా ఊరు స్కూల్ ఇది. చూస్తారు కదా అప్పనపల్లి.